ఇప్పటి వరకు పంచాయతీరాజ్ సిస్టంలో గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఈ 3 టైర్ వ్యవస్థ ఉండేది. దాంతో పాటుగా డివిజనల్ లెవెల్లో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కి రిప్రజెంటేటివ్ గా ఉండే విధంగా డిడిఓ వ్యవస్థని స్ట్రెంగ్తన్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 77 డిడిఓ కార్యాలయాల్ని వర్చువల్ గా ప్రారంభించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం ఈ రోజు Tenali డిడిఓ కార్యాలయాన్ని మన గౌరవ మంత్రివర్యులు గారి అమృత హస్తాలతో ప్రారంభించుకున్నాము. ఈ కార్యక్రమం మనకి వర్చువల్ గా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమం కూడా వర్చువల్ గా కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. అది కూడా ఉప ముఖ్యమంత్రి గారి స్పీచ్ అదంతా అది ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. అది కూడా మనం అటెండ్ అవుతాము. ముందుగా మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ మంత్రివర్యులు వారు ఇచ్చేసి ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా ఈ డిడిఓ ఆఫీస్ కు సంబంధించినటువంటి నా ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ డిడిఓ ఆఫీస్ లో ఇంత ముందు వరకు డిఎల్డిఓ అనగానే జిఎస్డబ్ల్యూఎస్ కు సంబంధించిన యాక్టివిటీస్ మాత్రమే చూస్తూ ఉండేవాళ్ళు. ఇక మీదట డిడిఓ ఆఫీసులో మనకి గ్రామ డిఎల్పి ఆఫీస్ కూడా మెర్జ్ అవుతుంది. అదేవిధంగా డివిజన్ లెవెల్లో ఉన్నటువంటి డ్వామా ఏపీడీ ఆఫీస్ కూడా మెర్జ్ అవుతుంది. ఈ మూడు ఆఫీసులు మెర్జ్ అయ్యి ఆన్ పార్ విత్ ఆర్డీఓ ఆఫీస్ కి సమాంతరంగా డిడిఓ ఆఫీస్ అనేది ఫంక్షన్ చేస్తుంది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్ లో ఎఫిషియన్సీ, స్పీడు, ప్రజా సమస్యల్ని సత్వరం పరిష్కరించడానికి దోహదపడుతుందని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భావించి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ నూతన అధ్యాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.